టోల్ప్లాజాల వద్ద ఆలస్యాన్ని నివారించేందుకు, టోల్ ఫీజు పేమెంట్స్ వేగవంతం చేసేందుకు భారత ప్రభుత్వం స్మార్ట్ సొల్యూషన్ ఫాస్ట్యాగ్ను లాంచ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఒక వాహనానికి ఒకటి కంటే ఎక్కువ ఫాస్ట్యాగ్లు ఉండటం, ఒకే ఫాస్ట్యాగ్ను వేర్వేరు వాహనాలకు వినియోగించడం వంటివి National Highways Authority of India దృష్టికి వచ్చాయి. కొన్నిసార్లు ఉద్దేశపూర్వకంగా చాలా మంది వాహన యజమానులు వాహనం విండ్షీల్డ్పై ఫాస్ట్యాగ్ను అతికించడం లేదని, టోల్ బూత్ల వద్ద అనవసరమైన జాప్యాలు, అసౌకర్యం కలుగుతోందని నివేదికలు అందాయి. ఒక వాహనానికి ఒకే ఫాస్ట్యాగ్ ఉండాలన్న లక్ష్యంతో ఎన్హెచ్ఏఐ చర్యలకు ఉపక్రమించింది. దీనికోసం వినియోగదారులు ఫాస్ట్యాగ్ కేవైసీని కంప్లీట్ చేయాలి. ఫాస్ట్యాగ్ని ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో కొనుగోలు చేయడానికి కేవైసీ డాక్యుమెంట్లు సబ్మిట్ చేయాలి. ఫాస్ట్యాగ్ని కొనుగోలు చేయడానికి వాహన registration certificate, R C, identification, address proof, passport size photo తప్పనిసరి. ఇందుకు వినియోగదారులు హెచ్టిటిపిఎస్ స్లాష్ ఫాస్టాగ్ ఐహంకల్ కమ్ వెబ్సైట్ని ఉపయోగించవచ్చు. రిజిస్టర్డ్ మొబైల్ నంబర్, పాస్వర్డ్ ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఓటీపీ ద్వారా అథెంటికేషన్ జరుగుతుంది. తర్వాత డాష్బోర్డ్లో my profile అనే సెక్షన్లో కేవైసీ స్టేటస్ చూడవచ్చు. కేవైసీ పెండింగ్లో ఉన్నట్లు చూపితే వినియోగదారులు తమ కేవైసీని కేవైసీ సబ్సెక్షన్ ద్వారా అప్డేట్ చేసుకోవాలి. అవసరమైన ఐడెంటిటీ, అడ్రస్ ప్రూఫ్ సబ్మిట్ చేసి వివరాలను ఎంటర్ చేయాలి. పాస్పోర్ట్ సైజు ఫోటో కూడా అవసరం. అన్ని వివరాలు చెక్ చేసి చివరిగా సబ్మిట్ బటన్పై క్లిక్ చేయాలి. తర్వాత కంటిన్యూపై క్లిక్ చేసి అవసరమైన డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తే కేవైసీ వెరిఫికేషన్ పూర్తవుతుంది.